అందరూ బాగుండాలి, మీ అందరిలో మేము కూడా ఉండాలి. మీరు బాగుంటేనే నేను కూడా హ్యాపీగా ఉండగలుగుతాను. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం రాగలిగాను. కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చాను అంటే, నాన్న వాళ్ళు పొలం దగ్గర నుంచి మామిడి పండ్లు తీసుకొచ్చాము, అవి తీసుకెళ్ళమని చెప్తే నేను ఇక్కడికి రావడం అయితే జరిగిందనమాట. మా హస్బెండ్ రానికి కొంచెం ఆయన కాళ్ళకి ఇబ్బంది ఉండడం వల్ల నేనే రావాల్సి వచ్చింది. ఎలాగో వస్తున్నాను కదా, ఈరోజు మదర్స్ డే, ఆ అమ్మను కలిసినట్టు కూడా ఉంటుంది, చూసినట్టు కూడా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేనే ఇక నైట్ ఉండి మార్నింగ్ వెళ్ళిపోదాము అన్నట్టు వచ్చాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ వీడియో షూట్ చేయాలని ఎందుకు అనిపించింది అంటే, మా నాన్న జీవితంలో ఎన్నోసార్లు కింద పడి లేచిన రోజులు ఉన్నాయన్నమాట. అందుకే ఈ వీడియో షూట్ చేయడానికి కారణం కూడా అదే. ప్రతి మనిషి జీవితంలో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటిని స్ట్రాంగ్గా తట్టుకునే శక్తి కూడా మనలో ఉండాలి. ఈ ఏజ్లో మా నాన్న మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ తనకంటూ ఒక కొత్త జీవితాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందుకే ఈ వీడియో షూట్ చేయాలనిపించి మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎవరి జీవితంలో ఏది ఎలా జరుగుతుంది అనేది మనకు తెలియదు. కానీ మనం తీసుకునే ఆలోచనలు అనేటివి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రా చాలా ఆలోచించి కూడా తీసుకోవాలని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎవరు మన జీవితంలో ఉన్నా కానీ ఎవరి తోడు ఎన్నాళ్ళు ఉండదు, కొన్ని రోజులు మాత్రమే. ఎవరి జీవితంలో వాళ్ళు మాత్రమే వాళ్ళకు వాళ్ళు మళ్ళీ నిలబడగలిగే శక్తి క్రియేట్ చేసుకోవాలి. అది నేను మా నాన్నలో చూశాను కాబట్టి అందుకే ఈ వీడియో షూట్ చేయాలనిపించి మీ అందరితో షేర్ చేశాను. క్లియర్గా మీ అందరితో నేను చెప్పలేకపోయినా కానీ కొంచెమైనా అర్థమయ్యే వాళ్ళకు అర్థమవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేసి మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈరోజు నా బర్త్డే. ఆ బర్త్డే అన్న విషయం కూడా నేను పట్టించుకోలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బర్త్డేలు అనేటివి ఎప్పుడూ చేసుకోలేదు. ఇప్పుడు ఎందుకు చేసుకోవడం అన్న ఒపీనియన్తో కేకులు అలా ఏం కట్ చేయలేదన్నమాట. అనుకోకుండా తమ్ముడు మరదలు కూడా అక్కడికి వచ్చేసరికి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అందరు బర్త్డేలు తీస్తూ ఉంటే ఈరోజు నీ ఎవరి బర్త్డేలు ఎలా అని మాట్లాడుతూ ఉండగా ఈరోజు నా బర్త్డే అని చెప్పేసరికి తమ్ముడు వెళ్ళి అప్పుడే కేక్ తీసుకొచ్చి అందరం కలిసి ఇలా కేక్ అయితే కట్ చేసామన్నమాట. నైటు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయ్యింది కట్ చేసేసరికి. టెన్ ఓ క్లాక్కి కేక్ తీసుకొచ్చాడు. మళ్ళీ మార్నింగ్ లేచి ఇలా ఫ్రెష్ అయ్యి నేను మా ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. నచ్చితే లైక్.